ఆడుతూ పాడుతూ తిరుగుతున్న చిట్టి తల్లి ఒక్కసారి అగాధంలోకి జారిపోయింది. ఏమైందో తెలుసుకున్న ఆ తల్లిదండ్రుల గుండెలు బద్దలయ్యాయి. గంటలు గడిచాయి, క్షణాలు కరిగిపోయాయి. పన్నెండు గంటల వరకు ఆమెను రక్షించే అవకాశం ఉన్నా మన టెక్నాలజీ ఆ పని చేయలేకపోయింది. దీంతో రెండున్నర రోజులు శ్రమ వృధా అయింది. పద్దెనిమిది నెలల చిన్నారి కథ విషాంతమైంది. కూతుర్ని కడుపులో పెట్టుకుని కాపాడుకుంటుంది అనుకున్న భూమాత ఆ పని చేయలేకపోయింది. ఆడుకుంటున్నా అనుకుని బోరు బావిలోకి జారిన ఆ చిన్నారి ఎంత నరకం అనుభవించిందో, అమ్మా అమ్మా అని ఎంతలా రోధించింది. అసలు ఏడ్చేందుకు కన్నీరు కూడా లేకుండా పోయిందేమో. అమ్మేది నాన్నేడి అని ఆ చిన్నారి హృదయం ఎంత తల్లడిల్లిందో ఊహించుకుంటేనే మనసు కకావికలమవుతోంది. ఈ యాతన ఏ బిడ్డా పడకూడదు, ఈ వేదన ఏ తల్లికి రాకూడదు. చిన్నారి క్షేమంగా బయటకు రావాలని శతకోటి దేవుళ్లకు మొక్కుకున్న లాభం లేకుండా పోయింది. ఇటు అధికారులు, సహాయక సిబ్బంది కూడా రెండు రోజులుగా నిద్రాహారాలు మాని చేసిన ప్రయత్నాలు ఇందుకోసమేనా అని అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. ఒకటా రెండా ఎంతో మంది చిన్నారులను బోరుబావిలు మింగేస్తున్నాయి. పదుల కొద్దీ ప్రాణాలు బలైపోతున్నాయి. అయినా ఎంతకాలం, ఇంకెంతకాలం ఈ నిర్లక్ష్యం? నోరు తెరుస్తున్న బావులకు అభంశుభం తెలియని చిన్నారులు బలవ్వాల్సిందేనా? అమ్మ ఒడిలో ఆటలు ఆడుకుని అల్లారు ముద్దుగా పెరగాల్సిన పసి మొగ్గలు ప్రాణాలను ఎందుకు పణంగా పెడుతున్నారు? ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న పిల్లలను బోరుబావులు ఎందుకు మింగేస్తున్నాయి? ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్న అదే నిర్లక్ష్యం, అదే అలసత్వం, అదే మొద్దు నిద్ర. బోర్లు వేయించిన వారు నీరు పడనప్పుడు దాన్ని మూసివేయాలన్న కనీస బాధ్యతను ఎందుకు మరచిపోతున్నారు? అటు అధికారులు మొద్దు నిద్ర వీయటం లేదు. ఏదో ఒక చోట పసివాళ్లు బోరుబావిలో పడ్డప్పుడు కాసేపు హడావుడి చేస్తారు. బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని స్టేట్మెంట్లు ఇస్తారు. ఆ తర్వాత అంతా షరా మామూలే. మళ్లీ మరో పాపను బోర్బావి మింగేసే వరకు ఎవ్వరికి ఏమీ పట్టదు, ఏమీ గుర్తుకురాదు.
క్షణక్షణ ఉత్కంఠ, చిన్నారి చివరి చూపైనా దక్కదా అన్న ఆశ, దేవుడు కరుణిస్తాడని నమ్మకం, భూదేవి కడుపులో దాచుకుంటుందన్న భరోసా అన్నీ ఆవిరయ్యాయి. సారీ చిన్నారి అనాల్సొచ్చింది. వందల కోట్ల మంది ఉన్నాం, మనసుల ఊహకు కూడా అందని టెక్నాలజీ కూడా అందుబాటులో ఉంది. అయినా ఏం లాభం, ఆ చిరు ప్రాయాలను కాపాడలేకపోయాం. చైనా లాంటి దేశాల్లో కొన్ని గంటల్లోనే బోరుబావిలో పడిన చిన్నారులను బయటకు తీస్తున్నారు, పసి ప్రాణాలను కాపాడుతున్నారు. మరి మనం ఎక్కడున్నాం? చేవెళ్లలోని బోరుబావిలో పాప పడిన చిన్నారిని క్షేమంగా బయటకు తీయడం సంగతి దేవుడెరుగు. కనీసం మృతదేహాన్ని కూడా పూర్తిగా తీయలేకపోయాం. అంతెందుకు, ఆ చిన్నారి ఎన్ని అడుగుల లోతులో ఉందో చెప్పలేని పరిస్థితి. టెక్నాలజీ విషయాన్ని పక్కన పెడితే అసలు ఇలా చిన్నారులు బోరుబావిలో పడుతుండడానికి కారకులెవరు? ఎవరిని నిందించాలి? బోరుబావులు తవ్వేసి వదిలేస్తున్న యజమానులనా? పిల్లలు ప్రమాదం అంచున ఉంటారని గుర్తించలేకపోతున్న తల్లిదండ్రులనా? ఇలాంటి ఘటనలు జరుగుతున్న కఠిన చర్యలు తీసుకోలేకపోతున్న పాలకులనా? ఎవరిని నిందించాలి?
వందల ఇరవై వరకు ప్రెస్ చేసినాము. పాప బతికించాలని అనుకున్నాము. పాప చనిపోయిందని కన్ఫర్మ్ అయింది. దానికి సంబంధించినటువంటి బట్టలు అవాలని బయటకు వచ్చినాయి. మరి పోస్ట్ మార్టం కూడా పంపుతున్నాము. తల్లిదండ్రులకు కూడా అప్పచెప్తాము. జరగాలని జరిగింది. ఈ సంఘటన జరిగిన అర్ధ గంటకి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కలెక్టర్ అందరం కూడా ఇక్కడ చేరుకున్నాము. మేము పక్కనే ఓ ప్రోగ్రాంలు ఉన్నాము. ఎమ్మెల్యే గారు, ఎంపీ అందరం కూడా ఉన్నాము. జరగగానే కలెక్టరు, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చింది. యాభై గంటలు జరిగింది. మరి రకరకాలుగా ప్రయత్నం చేసినాము. ఏదైతే పాప బతుకున్నప్పుడు తల్లి కూడా పాపతోటి పిలిచినప్పుడు కూడా పాప ఏడవను కూడా మేము కూడా విన్నాము. నలభై యాభై ఫీట్ల మధ్యలో మోటార్ తీసినప్పుడు మోటార్తో సహా పాప పైకి వస్తుంది అనుకున్నాము. కానీ అది జరగలేదు. మోటార్ వచ్చేసి పాప సైడ్లో నుంచి నాలుగు వందల ఇరవై ఫీట్ల వరకు పోయిందని ఇప్పుడే కన్ఫర్మ్ అయింది. అక్కడ వాటర్ ఉన్నది కాబట్టి నూట ఎనభై ఫీట్ల వరకు కూడా మేము కెమెరాలు పంపించినాము. నూట ఎనభై తర్వాత కెమెరాలు పనిచేయలేవు. పనిచేయనప్పుడు మళ్ళీ ఆలోచించడం ఏంటంటే మరి నలభై యాభై ఫీట్ల మధ్యలో ఉందేమో అనుకుని నలభై యాభై ఫీట్లు మొత్తం కూడా తీసాము. అక్కడ పాప దొరకలేదు. ఏదైతే మళ్ళీ కూడా కిందికి మరి ప్రెస్ చేస్తే మట్టి తీద్దాం అనుకున్నాము. మట్టి తీయడంతో పాప ఉన్నటువంటి బట్టలు అవయాలన్నీ బయటకు వచ్చినాయి. మరి పాప చనిపోవడం కన్ఫామ్ అయింది. చాలా బాధాకరము. ఎందుకంటే బతికించాలని చూసినాము. ఇట్లాంటిది కూడా ఎప్పుడు మళ్ళీ కూడా జరగ జరగని సంఘటన జరిగింది. మరి ఆ కుటుంబాన్ని కూడా మరి నిన్న నుంచి కూడా చెప్తున్నాము, పాపను బతికించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ జరగడానికి జరిగితే ముఖ్యమంత్రి గారు కూడా గంటకు రెండు రెండు గంటలకు కూడా ఏమవుతుంది, ఆ పాపను ఎట్టి పరిస్థితుల్లో బతికించాలి, తీయండి అని చెప్పి కూడా మాకు కూడా ఆదేశాలు ఇచ్చినారు. కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడనే ఉన్నాము. ఎమ్మెల్యే, ఎంపీ నాతో పాటు అందరూ ఇక్కడనే మరి యాభై యాభై రెండు గంటల పాటు ఇక్కడనే ఉండి ఇప్పుడు చివరకు కన్ఫర్మ్ అయింది.
బోర్బావి ఘటనలో ఓనర్పై కేసు నమోదైంది. పొలం యజమాని మల్లారెడ్డి బోర్బావిని తవ్వి పూర్తి చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. సెక్షన్ త్రీ థర్టీ సిక్స్ కింద కేసు నమోదు చేసినట్లు సిపి సందీప్ శాండిల్య వివరించారు. చేవెళ్ల మండలం చెన్వెల్లి గురువారం సాయంత్రం ఏడాదిన్నర చిన్నారి బోరుబావిలో పడిపోయింది. దీంతో యజమానిపై కేసు పెట్టారు పోలీసులు.